Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ క్యాప్సికమ్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. క్యాప్సికంలో వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈజీగా తొందరగా కుక్ అవుతుంది. మరి ఈ క్యాప్సికమ్ కర్రీకి కాంబినేషన్గా చపాతీనైనా తీసుకోండి, లేదంటే రోటీనైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. క్యాప్సికమ్ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక కొద్దిగా జీలకర్రను వేసుకోండి. అలాగే 2 ఎండుమిరపకాయలను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చిని జీలకర్రను ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మనం వేసుకున్న ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపును వేసుకోండి. 1 స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోండి. 1 స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే క్యాప్సికమ్ కర్రీకి రుచికి సరిపడా 1 స్పూన్ కారాన్ని వేసుకోండి. క్యాప్సికమ్ కర్రీకి రుచికి సరిపడా 1 స్పూన్ లావు ఉప్పును వేసుకొని ఇలా మనం వేసుకున్న మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ కలిసిపోయే విధంగా ఇలా ఆయిల్లో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోండి. నేను 2 టమాటాలను తీసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని వేసుకున్నాను. మరి మనం వేసుకున్న ఈ టమాటా ప్యూరీ బాగా మగ్గిపోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. టమాటా బాగా మగ్గిపోయి ఇందులో నుంచి ఆయిల్ పైకి తేలే వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. టమాటా ఇలా మనకు బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న క్యాప్సికమ్ను వేసుకోండి. మనం వేసుకున్న క్యాప్సికము, ఉప్పు, కారము, టమాటా అన్నీ కూడా బాగా కలిసే విధంగా ఇలా కలుపుతూ 1 నిమిషం పాటు ఆయిల్లోనే క్యాప్సికమ్ను ఫ్రై చేసుకోండి. స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని క్యాప్సికమ్ని ఇలా 1 నిమిషం పాటు ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత క్యాప్సికమ్ మనకు ఇలా కొద్దిగా కుక్ అవుతుంది. మరి క్యాప్సికమ్ ఇలా కొద్దిగా మగ్గిపోయిన తర్వాత క్యాప్సికమ్ కర్రీ మనకు గ్రేవీగా రావడం కోసమని కొద్దిగా వాటర్ను వేసుకోండి. క్యాప్సికమ్ కర్రీలోకి ఇలా కొద్దిగా వాటర్ను వేసుకుని ఒక్కసారి అలా కలుపుకుని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని 1 నిమిషం పాటు మగ్గించుకుంటే మనకు క్యాప్సికమ్ కర్రీ ఇలా దగ్గర పడుతుంది. మరి క్యాప్సికమ్ కర్రీ ఇలా రెడీ అయ్యాక ఇందులోకి కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకోండి.
Capsicum curry ఇలా దగ్గర పడ్డాక కరివేపాకును వేసుకొని కలుపుకోండి. అలాగే Capsicum Curry దగ్గర పడ్డాక లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోవాలి. ఇలా లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోండి. ఇలా ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే మనకు వేడివేడిగా healthy and tasty capsicum curry ready అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన Capsicum Curry ఎలా ఉందో. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న Capsicum Curryని వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని Capsicum Curryకి కాంబినేషన్గా చపాతీనైనా తీసుకోండి, లేదంటే రోటీనైనా తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన Capsicum Curryని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.